మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పామాయిల్ సాగు, వరి పంట రకాలపై రైతులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ అధికారి దేవకుమార్, మండల వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ హాజరయ్యారు.
ఆ, అందరికీ డౌట్ ఏంటి? సో వరి వరి పండించే పొలాల్లో మేము ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చా? అది కూడా నివృత్తి చేశారు. సరే, ఒకవేళ నేను ఆ వరే పెట్టుకుంటాను, ఆ వరి పొలాల్లో కూడా ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు అనేది కూడా మీకు సందేహం క్లియర్ చేశారు. సో ఆ, రైతులందరినీ నేను ప్రోత్సహించేది ఏంటి అని అంటే, ఒక రైతు నష్టపోకూడదు, తన ఆదాయం ఎప్పుడూ పెరగాలి. ఎందుకనంటే రైతు పండిస్తేనే మనకి ఆహారం, అంతేనా కాదా? కాబట్టి రైతు అనేవాళ్ళు ఆ, వాళ్ళు పెట్టుబడి ఆ, దిగుబడి పెరగాలి, వాళ్ళ ఆదాయం కూడా పెరగాలి అనే ఉద్దేశంతో. సో ఈ పంటకి మొగ్గు చూపండి. అంటే మన క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే ఒకే పంట పెట్టుకోకుండా, సపోజ్ ఒక రైతుకి ఐదు ఎకరాల పొలం ఉంది. ఐదు ఎకరాల పొలంలో మనం డివైడ్ చేసుకోవాలి. కొన్ని కూరగాయలు పెట్టుకోవాలి, కొన్ని మనకి ఆ, ఇంటికి ఆ, గింజలు ఆ, అవసరమైనవి పెట్టుకోవాలి. అలాగే ఆ, ఈ ఆయిల్ పామ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో మన పంటని అంటే మన ల్యాండ్ని డివైడ్ చేసుకొని మనం వివిధ పంటలు పెట్టుకున్నట్టయితే మనకు ఆదాయం వస్తుంది, దాంతోపాటు పంట మార్పిడి కూడా జరుగుతుంది.
ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరి పంటనే, అంటే మన టోటల్ రామాయంపేట విస్తీర్ణంలో వరి పంట మాత్రమే ఎక్కువగా పండుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు ప్రతి గ్రామాన ప్రొక్యూర్మెంట్ సెంటర్ అంటే మార్కెటింగ్ సౌకర్యం ఈజీగా ఉండి కొంత తక్కువ వర్క్లో ఉంటే తప్పకుండా రైతులు పంటలకు దిగుబడి అంటే పంటల వైపు మొగ్గు చూపడానికి స- సజీవ ఉదాహరణ మనకు వరి పంట. వరి పంటలో మనకు చాలా వంద రకాలు ఉన్నాయి, సన్న రకాలు ఉన్నాయి, దొడ్డు రకాలు ఉన్నాయి. మనకు యూనివర్సిటీకి సంబంధించి ఆ, రబీ సీజన్కి సంబంధించి నూట పద్దెనిమిది కానీ J G L two double four two three ఈ రెండు రకాలు అనేటివి కూడా ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. మనకు దొడ్డు రకం పది రకం అంటే ఎన్పియు టెన్ టెన్ అనే దాన్ని రెగ్యులర్గా వేసేవాళ్ళం మనము. అదేంటంటే మనకు అది నూట తక్కువ దాంతో వచ్చే అవకాశం ఉన్నందుకు రైతులు ఎక్కువగా నైంటీ పర్సెంట్ అదే వేసేవారు. అది క్రమక్రమంగా ఏంటంటే ఎక్కువగా రాలిపోయే గుణము, చీడపీడల్ని ఎక్కువగా తట్టుకుంటూ అంటే చీడపీడలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మన Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి కూనారం కరీంనగర్లో ఉంటుంది ఆ వ్యవసాయ పరిశోధన స్థానం. అదేవిధంగా జగిత్యాల్లో J G L two double four two three అది కూడా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ రెండు పరిశోధన స్థానంలో నుంచి మంచి రకాలను అంటే రైతులకు ఇష్టమైనటువంటి దొడ్డు రకాలను ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు వచ్చే విధంగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లోపు వచ్చేటువంటి ఈ రెండు రకాలను కూడా మనకు మార్కెట్లో అందుబాటులో రావడం జరిగింది. ఇది యూనివర్సిటీ ద్వారా కానీ వివిధ ప్రైవేట్ కంపెనీల ద్వారా కానీ ఇదే నంబర్లతోని మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు వరి పంట వేసుకోవాల్సిందిగా అంటే వరి వేసుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది.